లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు 3వ తారీఖు. దేవుని గుడారము. కటకట నేను గాయపడితిని, నా దెబ్బ నొప్పి పెట్టుచున్నది. అయితే ఈ దెబ్బ నాకు తగినదే అనుకొని నేను దాన్ని సహించుదును. నా గుడారము చినిగిపోయెను, నా త్రాళ్ళన్నీయు తెగిపోయెను. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 19-20 వచనములు. తన సొంత పిల్లలే తన గుడారమును తృణీకరించారని దేవుడెంతో దుఃఖపడుచున్నాడు. వారు అరణ్యములో నుండగా ఎక్కడికి వెళితే అక్కడికి తీసుకుని వెళ్ళే గుడారమును ఆరాధనా స్థలముగా నిర్మించుకునేవారు. దేవుని మాట ప్రకారమే దానిని నిర్మించారు. దేవుని నిబంధన మందసమును దానిలో ఉంచేవారు. దేవుని చేతివ్రేలుతో వ్రాయబడిన 10 ఆజ్ఞలున్న ఫలకలు ఉండేవి. అయితే ఇప్పుడు త్రాలు తెగిపోయెను, పిల్లలు తనను విడిచిపోయినారు, గుడారమును బాగు చేసేవారు లేరు అని ప్రభువు సెలవిస్తున్నాడు. నీ గుడారమును నిలుపుతావా? దానిని కట్టాలన్న ఆశ నీకు ఉందా? నీ స్వంత చేతులతో దానిని కట్ట ప్రయత్నిస్తే అది విరిగిపోతుంది. మానవ చేతులతో కాదు గాని విశ్వాసపు చేతులతో ఆ త్రాళ్లను లాగి కట్టగలరు. దానిలోనికి ప్రవేశించువారు దేవుని ఆత్మను దర్శించాలి. హృదయాందోళనను తగ్గించే ఆత్మ అక్కడ ఉండాలి. ఎవరు గుడారమును నిలబెట్టగలరు? దేవుని భయము కలవారు మాత్రమే దానిని నిలువబెట్టగలరు. ఆరాధనా స్థలమునకు ప్రార్థన లేకుండా వెళ్ళకూడదు. దేవుని సన్నిధితో అక్కడికి వెళ్తే చుట్టూ ఉన్నవారు కూడా జాగ్రత్తగా ఉంటారు. నీతో దేవుని ఆత్మను తీసుకుని వెళ్తే బోధకునికి సహాయకుడుగా ఉండగలవు. మనము గుడికి మంచి దుస్తులు వేసుకుని వెళ్ళినా అపవిత్ర హృదయం, అపవిత్ర చూపులు ఉంటాయి. మనము దేవుని మందిరమును ఎంతగా పవిత్రపరుస్తున్నాము? దేవుని మందిరమైన మన శరీరము పాపేచ్ఛలతో నింపబడి ఉన్నది. నీవు పరిశుద్ధ దేవుని ఎదుట ఉన్నావని గుర్తుంచుకో. జబ్బుగానున్న బిడ్డ కొరకు గాని, దారి తొలగిన నీ బంధువు కొరకు గాని చేసే ప్రార్థన దేవుడు వింటాడని గుర్తుంచుకో.
మన ఆరాధనా స్థలాన్ని శక్తిపూరితమైన స్థలముగా చేయాలి. బోధకునిలో లోటును చూడకూడదు. సంఘాన్ని బాగు చేయాలనుకున్న నీవు మొదట నిన్ను నీవు బాగుగా చూచుకోవాలి. పరిశుద్ధాత్మక ఆలయముగా నీ శరీరం ఉండాలి. గనుక బాగు చేసుకొనుటకు సందేహించక దేవుడు ఎంతగా నిన్ను సంరక్షిస్తున్నాడో గమనించుకోవాలి. ఆయన సువార్త శక్తిని, ఆయన వాక్యపు సౌందర్యాన్ని చూస్తున్న మనం ఎంతో ధన్యులము. దేవుని గుడారాన్ని కట్టడానికి ఆయన శక్తి మనలను నిలువబెడుతుంది. ఎన్ దానియేలు గారు.